మీ కష్టాలకి కారణం మీ ఇంటి కులదైవాన్ని మర్చిపోవడం అనే విషయం మీకు తెలుసా? అందుకు ఈ యథార్థ సంఘటనే ఉదాహరణ. ఒక భక్తుడు కంచి మఠంలోనికి ప్రవేశిస్తూ తూలుతూ తడబడుతూ కింద పడిపోయాడు. అతని అవస్థ చూసి అక్కడ వారందరూ అతన్ని పట్టుకున్నారు. అప్పుడే అతని నోట్లో నుంచి కూడా రక్తం కక్కుతున్నాడు. ఇది చూసి అక్కడ ఉన్న వారందరూ భయపడిపోయారు. అక్కడ రేగిన కలకలం కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి తెలిసింది. అప్పుడు స్వామివారు ఒక పరిచారకుని వంక చూసి అక్కడ ఏం జరుగుతోందని అడిగారు. అప్పుడు ఆ మఠం మేనేజర్ స్వామివారితో, ఎవరో భక్తుడు రక్తం కక్కుకున్నాడు స్వామి అని చెప్పాడు. అప్పుడు మహాస్వామివారు ఆ మేనేజర్తో అతనిది ఏ ఊరు, ఎక్కడి నుంచి వస్తున్నాడో కొనుక్కోమన్నారు. అతను తిరుచి దగ్గరలోని ఒక పల్లెటూరు నుంచి వచ్చాడని, చిదంబరంలోని నటరాజస్వామిని దర్శించుకుని కాంచీపురం వచ్చాడని స్వామివారికి చెప్పారు. అప్పుడు మహాస్వామివారు అతన్ని దగ్గరలోని ఒక డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పారు. రక్తం కక్కుకున్నాడని విన్న వెంటనే డాక్టర్ గారు హెమరేజ్ వల్ల ఇలా జరిగే అవకాశం ఉండొచ్చు, వెంటనే ఇతన్ని హాస్పిటల్లో చేర్పించమని సలహా ఇచ్చాడు. ఆ విషయాన్ని మహాస్వామి వారికి చేరవేశారు. అప్పుడు మహాస్వామి వారు, ఇది హెమరేజ్ కాదు, మీ నాన్నమ్మని అడిగితే అది వేడి చేయడం వల్ల అలా జరిగిందని చెబుతారు. ఇంకొకరు దృష్టి దోషం వల్ల కూడా అలా జరుగుతుందని చెప్తారు. నాకు తెలిసి పెద్ద మనిషి యొక్క ఇంటి కులదైవం తిరువాచూరు మధురకాళి అమ్మవారు. ఇప్పుడు వీరికి వీరి ఇంట్లో వాళ్ళకి వారి ఇంటి కులదైవం గుర్తులేదు. వారి ఇంటిని కాచి కాపాడే అమ్మవారిని భక్తితో కొలవడం లేదు. కంచి కాళికాదేవికి పూజ చేసి ఇతనికి ప్రసాదం ఇవ్వండి. ఇతను చిదంబరంలోని కాళికాదేవి అమ్మవారిని దర్శించుకోకుండా ఇక్కడికి వచ్చాడు, అది తప్పు కదా. అంతేకాకుండా కాళికాదేవి వీరి ఇంటి ఆరాధ్య దైవం. అటువంటప్పుడు కాళికాదేవిని భక్తితో కొలవాలి కదా. ఇతనికి ఆరోగ్యం బాగుపడిన వెంటనే కాళికాదేవి అమ్మవారిని దర్శించుకోమని చెప్పండి. కాంచీపురం కాళికాదేవి అమ్మవారి దేవస్థానం నుంచి కుంకుమ తీసుకొచ్చి ఆ పెద్ద మనిషి నుదుటిపైన రాసి అతన్ని శ్రీమఠంలోని హాల్లో పడుకోబెట్టారు. తెల్లవారుగానే అతను ఆరోగ్యం బాగుపడి చాలా ఉత్సాహంగా కనిపించాడు. తర్వాత రోజు అతను మహాస్వామివారి వద్ద ప్రసాదం తీసుకుని నమస్కరించి తన ఊరు బయలుదేరాడు. అతను ఇంటికి చేరిన తర్వాత తనకు ఎటువంటి ఆరోగ్య సమస్య లేదని, స్వామివారు చెప్పినట్లు మా ఇంటి కులదైవాన్ని పూజించడం మొదలుపెట్టామని శ్రీమఠం మేనేజర్ వారికి ఉత్తరం రాశాడు. కంచి పరమాచార్య వారి దివ్య దృష్టి ఎంత గొప్పదంటే ఆ పడిపోయిన వ్యక్తి కాళీ అమ్మవారిని దర్శించుకోకుండా వచ్చాడని, వారి ఇంటి కులదైవాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల అనర్థాలను కొని తెచ్చుకున్నాడనే విషయం స్వామివారికి ఎలా తెలిసింది? ప్రతి కుటుంబానికి ఒక కులదైవం ఉంటుంది. మన పూర్వీకుల దగ్గర నుంచి ఇప్పటి వరకు మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న కులదైవం మన ఇంట్లోనే ఉంటుంది. ఆ ఇంటిని కాపాడే దైవం ఎవరో తెలుసుకొని ప్రతి కుటుంబం వాళ్ళని పూజించాలి. ప్రతి ఇంటి కులదైవం తరతరాలుగా మన చేత పూజించబడుతూ మనల్ని మన కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటుంది. కొత్త మతాలు కొత్త దేవుళ్ళ మోజులో పడి ఇంటి దైవాన్ని ఎప్పటికీ మరవకూడదు. తల్లిదండ్రులు కూడబెట్టిన ఆస్తులు మాత్రం కావాలి, కానీ వారు పూజించిన దైవం మాత్రం వద్దా? మీ ఇంటి కులదైవం మీకు తెలిస్తే కామెంట్లో తెలియజేయండి.